ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. అందరికీ నమస్కారం. ఆగస్టు 12వ తేదీ సంకష్టహర చతుర్థి వస్తుంది. ఇప్పుడు మీరు చేపట్టిన పనుల్లో తరచూ అవరోధాలతో విసిగిపోయారా? ముఖ్యమైన పనులు ఎంతకు పూర్తి కావడం లేదా? క్లిష్టమైన పనులు కూడా సునాయాసంగా పూర్తి కావాలంటే ఏమి చేయాలో తెలుసా? సంకటాలను పోగొట్టే సంకష్ట గణపతి పూజ ఏ రోజు చేసుకోవాలో చూద్దాం. పూజ ఏ రోజు చేయాలి? సంకష్ట గణపతి పూజను ఎలా చేయాలి? తదితర వివరాల కోసం ఫుల్ వీడియో చూడండి. గణపతిని ప్రార్థిస్తే చేపట్టిన పనుల్లో విఘ్నాలు తొలగిపోతాయని విశ్వాసం. ముఖ్యంగా సంకష్ట చతుర్థి రోజు గణపతిని పూజిస్తే అసాధ్యం అనుకున్న పనులు కూడా అవలీలగా పూర్తవుతాయని శాస్త్రవచనము. వ్యాస మహర్షి రచించిన స్కంద పురాణంలో సంకష్ట గణపతి పూజను గురించి ప్రస్తావన ఉంది. అసలు గణపతికి చవితి తిథికి ఉన్న సంబంధం గురించి తెలుసుకుందాము. అనగా ఒక నెలలో వచ్చే 30 తిథుల్లో గణపతికి చవితి తిథి అంటే ఎంతో ప్రీతి. ప్రతి నెలలో రెండుసార్లు చవితి తిథి వస్తుంది. అమావాస్య తరువాత వచ్చే చవితిని వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చే చవితిని సంకష్ట చవితి అని అంటారు. వరద చతుర్థి రోజున చేసే వ్రతాన్ని వరద చతుర్థి అని, పౌర్ణమి తరువాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతాన్ని సంకటహర చతుర్థి వ్రతం అంటారు. సంకటాలు అంటే కష్టాలను పోగొడుతుంది కాబట్టి ఈ వ్రతాన్ని సంకష్టహర చతుర్థి అనే పేరు కూడా ఉంది. ఈ నెల సంకష్టహర చతుర్థి ఆగస్టు 12వ తేదీ మంగళవారం వస్తుంది. ఇప్పుడు పూజా విధానం ఎలా చేయాలో చూద్దాము. సంకష్ట గణపతి పూజ ఏ మాసంలో అయినా బహుళ చవితి నాడు మొదలు పెట్టాలి. సూర్యోదయానికి ముందే నిద్రలేచి అభ్యంగన స్నానం చేసి మన మనసులో ఉన్న కోరికను ఆ స్వామికి చెప్పుకొని ఈరోజు సంకష్ట గణపతి వ్రతం చేస్తాను అని సంకల్పించుకోవాలి. సంకష్టహర చతుర్థి పూజ చేసుకునేవారు సూర్యోదయంతోనే నిద్రలేచి తలార స్నానం చేసి పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని ముందుగా విఘ్నేశ్వర బియ్యం కట్టుకోవాలి. ఎరుపు రంగు వస్త్రంలో 5 పిడికిళ్ళు బియ్యం వేసి ఒక తమలపాకులో 2 ఎండు ఖర్జూరాలు, 2 వక్కలు దక్షిణ ఉంచి మన మనసులోని కోరికను చెప్పి విఘ్నేశ్వర బియ్యాన్ని ముడుపు మూట కట్టి ఉంచుకోవాలి. ఈ ముడుపు మూటను గణపతి ఎదురుగా ఉంచి ధూప దీపాలతో పూజించి సంకటనాశన గణేశ స్తోత్రం చదువుకొని స్వామికి కొబ్బరికాయ, అరటి పండ్లు నివేదించి నిత్య పూజాధికాలు ముగించుకోవాలి. రోజంతా ఉపవాసం ఉండాలి.
ఇంట్లో పూజ పూర్తయ్యాక గణపతి ఆలయానికి వెళ్ళి గణపతి హోమాన్ని చేయించుకుంటే మంచిది. వీలు కాని వారు స్వామికి గరిక పూజ అయినా చేయించవచ్చు. గణపతికి అలాగే చంద్రోదయ పూజ కూడా చేయాలి. సూర్యాస్తమయం వరకు ఉపవాసం ఉండి తిరిగి స్నానం చేసి శుచి అయి ఇంట్లోని గణపతి ప్రతిమను పంచామృతాలతో అభిషేకం చేయాలి. ఆ తరువాత గణపతి అష్టోత్తర శతనావళి పూజ చేయాలి. గణపతికి ప్రీతిపాత్రమైన ఉండ్రాళ్ళు, కుడుములు, బెల్లం, కొబ్బరికాయ, అరటి పండ్లు వంటి నైవేద్యాలను సమర్పించాలి. చివరిగా మంత్రపుష్పం చదువుకుని స్వామి సమక్షంలో గుంజిళ్ళు తీయాలి. వినాయకునికి కర్పూర నీరాజనం ఇచ్చి సంకటాలను పోగొట్టమని వేడుకోవాలి. ఇలా పూజ శాస్త్రోక్తంగా పూర్తి చేసుకున్న తర్వాత సంకష్ట గణపతి వ్రత కథను చదువుకోవాలి. ఇంట్లో నియమనిష్టలతో ఈ వ్రతాన్ని ఆచరించలేని వారు వినాయకుని ఆలయంలో ప్రతి బహుళ చవితి రోజు జరిగే సంకష్ట గణపతి వ్రత పూజను జరిపించుకుంటే కష్టాలు తొలగిపోతాయి. ఇంట్లో చేసుకున్న, దేవాలయంలో చేసుకున్న పూజ పూర్తయిన తర్వాత తప్పనిసరిగా చంద్ర దర్శనం చేసుకుని శిరస్సున అక్షింతలు వేసుకోవాలి. అప్పుడే ఈ వ్రత ఫలం దక్కుతుంది. సంకష్ట గణపతి పూజను మన సమయానుకూలంగా 3, 5, 11 లేదా 21 నెలలు ఆచరించవచ్చు. అంటే రోజులు ఆచరించవచ్చు. నియమనిష్టలతో ఈ వ్రతాన్ని ఆచరిస్తే సత్వర ఫలితాలు పొందవచ్చు. ఎన్ని నెలలు అనుకుంటే అన్ని నెలలు పూర్తయ్యాక ముడుపు కట్టిన బియ్యాన్ని రవ్వ పట్టించి ఆ రవ్వతో ఉండ్రాళ్ళు చేసి వినాయకుడికి నైవేద్యం పెట్టి వాటిని ప్రసాదంగా అందరికీ పంచిపెట్టాలి. ఓం శ్రీం మహాగణపతియే నమః. అంతేనండి ఈ వీడియో. ముఖ్య గమనిక: పైన తెలిపిన వివరాలు కొందరు నిపుణులు వివిధ శాస్త్రాల్లో పేర్కొన్న అంశాల ఆధారంగా అందించినవి మాత్రమే. వీటిలో ఎటువంటి శాస్త్రీయ ఆధారాలు లేకపోవచ్చు. విషయాన్ని మీరు దీన్ని ఎంతవరకు విశ్వసించాలనేది పూర్తిగా మీ వ్యక్తిగత విషయం. Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.